పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల ఒక్క వంద, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పదమూడు వేల రెండు వందల రూపాయలు.
గట్టి రాట్లే, ఊపి రాట్లే.
మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఆరు యాభై, ఏడు రూపాయలు, పదమూడు వేల ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది రూపాయలు, పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, పదమూడు వేల తొమ్మిది వందలు, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఏ పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. తొమ్మిది యాభై, తొమ్మిది యాభై. ఇది రాని సందీప్, తొమ్మిది యాభై, పద్నాలుగు వేలు ఎక్కువ కొట్టేస్తా. పెట్టానా? వదిలే పద్నాలుగు, పద్నాలుగు వేల రూపాయలు. ఏ పాతి కోసం ఏముంది మళ్ళీ కొట్టేస్తా. తొమ్మిది డెబ్బై ఐదు, పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. ఏ అదే తొమ్మిది యాభై అక్కడ
తొమ్మిది యాభై ఉంది ఆడ, తొమ్మిది యాభై పాట ఉంది. తొమ్మిది యాభై మీద పాతిక.
సందీప్ పద్నాలుగు వేలు కొట్టేస్తా.
చూడండి మళ్ళీ జెండా జెండా కంటే ఎక్కువ ఏడే ఉంటే హైలైట్ పెట్టండి.
పాట మీదనే అదే తొమ్మిది డెబ్బై ఐదు కదా పాతిక. మళ్ళీ తెచ్చి పెడితే వాళ్ళు ఇందాక నుంచి సహకరించడం అనేది అదే. పద్నాలుగు వేలు తక్కువ అయితే అమ్మరు, పాత కోసం మళ్ళీ బేరాలు ఆగిపోతాయి. ఎందుకు గిరి కొట్టేస్తా.
పది రూపాయలు.
పాతిక కోసమే రూపాయలు. ఏ తోడే పోనే తీన్ తీన్ బాత్.